అమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
మనదే, దీన్ని ఎవరు ఆపలేరు. అయితే ఇంట్లో పడుకోవద్దండి, మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే పేదరికం నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం. ఇది తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయంలో నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం.
అందించవలసిందిగా కోరుతాం.
తన వయసును కూడా లెక్క పెట్టకుండా రాత్రింబవళ్ళు కష్టపడి దూరదృష్టితో విజన్తో
మీ అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా వారి విజయం కోసం సెగలు వేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామనేటువంటి మాటని
చేస్తూ ఈరోజు రెండే విషయాలు మీతో మాట్లాడాలి.
మాట చెప్పినటువంటి ఇద్దరి నాయకుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకుందాం. పై స్థాయిలో ఏ
అమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
గెలుపు మనదే, దీన్ని ఎవరు ఆపలేరు. అయితే ఇంట్లో పడుకోవద్దండి, మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే పేదరికం నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం. ఇది తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయంలో నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం.
అందించవలసిందిగా కోరుతాం.
తన వయసును కూడా లెక్క పెట్టకుండా రాత్రింబవళ్ళు కష్టపడి దూరదృష్టితో విజన్తో.
మీ అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా వారి విజయం కోసం సెగలు వేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామనేటువంటి మాటని
చేస్తూ ఈరోజు రెండే విషయాలు మీతో మాట్లాడాలి.
మాట చెప్పినటువంటి ఇద్దరి నాయకుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకుందాం. పై స్థాయిలో ఏ.
అమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు తిరుమల వెంకన్న కడపలో దర్గా.
గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
గెలుపు మనదే, దీన్ని ఎవరు ఆపలేరు. అయితే ఇంట్లో పడుకోవద్దండి, మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే పేదరికం నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం. ఇది తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయంలో నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం.
అందించవలసిన కోరుతాం.
తన వయసును కూడా లెక్క పెట్టకుండా రాత్రింబవళ్ళు కష్టపడి దూరదృష్టితో విజన్తో
మీ అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా వారి విజయం కోసం సెగలు వేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామనేటువంటి మాటని
చేస్తూ ఈరోజు రెండే విషయాలు మీతో మాట్లాడాలి.
మాట చెప్పినటువంటి ఇద్దరి నాయకుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకుందాం. పై స్థాయిలో ఏ
అమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
గెలుపు మనదే, దీన్ని ఎవరు ఆపలేరు. అయితే ఇంట్లో పడుకోవద్దండి, మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే పేదరికం నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం. ఇది తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయంలో నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం.
అందించవలసిన కోరుతాం.
తన వయసును కూడా లెక్క పెట్టకుండా రాత్రింబవళ్ళు కష్టపడి దూరదృష్టితో విజన్తో.
మీ అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా వారి విజయం కోసం సెగలు వేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామనేటువంటి మాటని
చేస్తూ ఈరోజు రెండే విషయాలు మీతో మాట్లాడాలి.
మాట చెప్పినటువంటి ఇద్దరి నాయకుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకుందాం పై స్థాయిలో.